ఒక ఆయన ఉండేవాడు, ఆయనకు బాగా తాగుడు అలవాటు. రోజు అర్ధరాత్రి వచ్చి తన పోర్షను, తన తాళం వేసినటువంటి ఇల్లును తాళం పెట్టి తీయటానికి ప్రయత్నం చేస్తుండేది. తాళం చెవి పెట్టి తాళాన్ని రోజు అర్ధరాత్రి వచ్చిన టిక్ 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 సౌండ్ వస్తూ ఉండేది పక్కన ఆయనకి. ఎందుకంటే పాపం ఈయన బాగా తాగి ఉండేవాడు కాబట్టి, నిషాలో ఉండేవాడు కాబట్టి ఆ కీ హోల్ కనపడేది కాదు. దానివలన ఫ్రిక్షన్ కదా, ఒక అరగంట బట్టి దానికి తాళం తీయటం కనపడదు కదా అక్కడ. ఒకరోజు ఆ పక్కన ఆయనకి విసుగుబుట్టి మధ్యలో నిద్రాభంగమై బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఆయన అట్లా వదిలేయడం కన్నా నేనే తాళం తీసి ఆయన లోపలికి పంపిస్తే ఆయన కాస్త సుఖంగా ఉంటాడని వస్తాడు. పాపం ఆయన దగ్గరికి వచ్చి చాలా శ్రమ పడుతున్నట్లు అన్నారు, ఆ తాళం చెవి నాకు ఇవ్వండి, నేను తాళం తీస్తాను మీకు అంటే ఆయన అంటాడు, వద్దు, మీ సహాయం నాకేం అవసరం లేదు, నా తాళం నేనే తీసుకుంటాను, ఇల్లు కదులుతుంది, ఇల్లు కదలకుండా పట్టుకో చాలు, ఆ సహాయం చేయండి. ఇప్పుడు మనం ప్రపంచాన్ని మార్చడం అన్నా, ప్రపంచాన్ని ఫిక్స్ చేయటం అన్నా ఆ ఇల్లు కదలకుండా పట్టుకోవడంలో ఆయన చెప్పితే ఎంత అర్థం ఉందో, ప్రపంచం అంతా మారినాక నేను ఆనందంగా ఉంటాను, నా ఆనందానికి బాహ్య కారకాలు ఉన్నాయి, బాహ్య కారణాల వల్ల నేను ఆనందంగా లేను అంటాం అవుతుంది. అది చిన్న లెసన్సే, కాకపోతే ఎక్కువ అటువైపు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కరెక్ట్ అనుకుంటున్నాం కాదు. ఒక బుద్ధుడు, ఒక శంకరాచార్యుడు, ఒక vivekananda డు, వాళ్ళందరూ మహాజ్ఞానులు. సో వాళ్ళు చూపినటువంటి మార్గంలో నడవాలి. అది మనకి ఎప్పుడూ ఉంది, అది మన చేతిలోనే ఉంది. అది ఈ దేశంలో ఈ రోజులో తత్వవేత్తగా మాట్లాడాలంటే సక్సెస్, అందరూ సక్సెస్ మేనియా పుట్టుకొని ప్రపంచంలో ఏదో సాధించాలి, ఏదో సాధించాలి, నిరూపించుకోవాలి. ఎవరికి నిరూపించుకోవాలి? మన పక్కన వాళ్ళకి, అంతేనా? ఎవరికి ఎవరికి నిరూపించుకోవాలండి? వాళ్ళు మోర్టల్సే, మనము మోర్టల్సే. వాళ్ళు ఇయ్యాలంటే రేపు పోయేవాళ్ళు, మనం ఇయ్యాలంటే రేపు పోయే. ఎవరు ఎవరికి నిరూపించుకోవాలా? ఏంటి సమాజం కూడా? సమాజానికి నిరూపించుకోవాలి, అది సమస్య మనకి. మెజారిటీ ఎలా ఉన్నారో అలా ఉండాలనుకుంటున్నారు, దాన్ని కాదు అక్కడ సత్యము విచక్షణ ఉపయోగించి ఏది నిజము, నాకు ఈ అనుభవాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, దుఃఖం కానీ సుఖం కానీ ఏది కారణం, మనస్సు కారణం అయినప్పుడు ఈ మనస్సును ఎక్కడ నిలపాలి, ఎక్కడ నిలుపుతూ నాకు శాశ్వతమైన ప్రయోజనం కలుగుతుంది అని ఆలోచించి అంతర్ముఖ జీవితానికి కనుక మనం సిద్ధపడితే మిగతా ఈ కనీస అవసరాలు అందరికీ సమకూరుతుంది. భగవంతుడి యొక్క బాధ్యత. దానికోసం ఏమీ ప్రయత్నం అవసరం లేదంటారు, ఏమీ ప్రయత్నం అవసరం లేదంటారు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ ఎక్కడెక్కడో వాళ్ళ మనసును దృష్టి పెడితే మనం భగవంతుడి మీద పెట్టినప్పుడు ఎవరైతే సృష్టిని రచించారో, ఈ మహానాటకాన్ని నడుపుతున్నారో ఆ మనిషి సామాన్యుడు అవుతాడా? ఆ మనిషి సామాన్యుడు కాడు కదా. ఆ ప్రయత్నంలో మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అని మనం ప్రశ్నించుకోవాలి. మిగతా అన్నీ మనం పెట్టుకున్నాయని అందుకని అంటున్నా, ఇది ఒక వల, ట్రాప్. ఎందుకు భగవంతుడి వల పన్నాడు, ఎందుకు ఈయన ట్రాప్ పెట్టాడు, ఇలా మనల్ని బంధిస్తే ఆయనకేమొస్తుంది? అవి ప్రశ్నలు కాదు. ప్రపంచం యొక్క నిజస్థితి అట్లా ఉంది. విశ్లేషించండి. ఏది పట్టుకున్నా ఎంత సుఖం వస్తుందో అంతే శాతం దుఃఖం వస్తుంది.